అందరికీ నమస్తే అండి. ఈ ఎదురుగా కనిపిస్తున్న ఇల్లు మొత్తం రెండు సెంట్లలో కట్టేశాము. దీని కాస్ట్ కూడా చెప్పేస్తాను. జస్ట్ ఆరు లక్షల నలభై వేల రూపాయల్లో రెండు పోర్షన్లు కట్టేశాం. ఇద్దరు అన్నదమ్ములు అనమాట, పక్క పక్కనే కట్టేశాము ఇద్దరు అన్నదమ్ములకి. అయితే ఇది ఇటు పక్క పెద్దోడు, అటు పక్క చిన్నోడు ఉంటాడండి. ఈ చేయి వచ్చేసి పెద్ద పై ఎత్తు అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నది పంచ, చిన్న వరండా. కొంచెం లోపలికి వెళ్తే కనుక మనకు రైట్ సైడ్లో బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఇల్లు మాత్రం జస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే పనికొస్తుందండి. మీరు గొప్పగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఆ ఖర్చులో ఒక ఇంటిని కట్టడం అంటే మామూలు విషయం కాదు. మూడున్నర లక్షలు అటు ఇటుగా ఒక ఇల్లు అయితే అయిపోతుంది. రెండు పోర్షన్లు కలిపి ఆరున్నర లక్ష అయింది. అయితే ఇది బెడ్రూమ్ అండి. ఐదు అడుగుల వెడల్పు, ఏడు అడుగుల పొడవు అయితే ఉంటుంది. ఈ కబోర్డ్ వర్క్ అంతా నేనే ఫినిష్ చేశాను. మేము ఇల్లు కంప్లీట్ చేసి ఏడు రోజులు అవుతుంది. పెయింట్ వాళ్ళు, ఈ టైల్స్ వేసేవాళ్ళు కూడా వెంట వెంటనే వేశారు, చిన్న ఇల్లు కాబట్టి. లోపలికి వెళ్తే కనుక ఇది హాల్ అండి. ఈ హాల్ కూడా ఎనిమిది అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల పొడవు అయితే ఉంటుంది. కొంచెం వెనక్కి వెళ్తే బయట వాష్ ఏరియా, బట్టలు ఉతుక్కోవడానికి వాడికి ఉపయోగపడుతుంది. కొంచెం రైట్ సైడ్ తిరిగితే కనుక బాత్రూమ్ అనమాట. నాలుగు బై మూడు సైజు బాత్రూమ్ ఇది, మిడిల్ చిన్న బాత్రూము. కొంచెం పక్కకి వెళ్తే కనుక చిన్నోడు ఇల్లు కూడా చూపిస్తాను. సేమ్ ఇది ఎలాగైతే ఉందో పక్కన ఇల్లు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది. చూసారు కదా, సేమ్ ఆ గదులు ఈ గదులు సేమ్ కొలత, ఏ మాత్రం మార్పు ఉండదు. నేను కట్టే ప్రతి ఒక్క ఇల్లు మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలనే నేను తక్కువ ఖర్చులో డిజైన్ చేస్తూ ఉంటాను సార్. ఎక్కువ డబ్బులు నేను ఆశించను. ఇదే ఇల్లు కాంట్రాక్టర్కి అయినా ఇచ్చుంటే ఈజీగా పన్నెండు నుంచి పదమూడు లక్షల దాకా ఈజీగా అయ్యేది. కొంచెం వీళ్ళకి పాత మెటీరియల్ కూడా ఉంది. అంటే ఏంటి, ఇంతకుముందు ఒక చిన్న ఇల్లు ఉండేది, అది పడేయంగా కొన్ని ఇటుకలు మిగిలితే వాటిని కూడా యూజ్ చేసి మేము కట్టేసాం. అందువల్ల వీళ్ళకి కొంచెం మనీ అనేది సేవ్ అయింది. Thank you. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.